Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి మనకేంటంటే కొత్త కార్డులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. ఇక మీకు పాత కార్డులు అనేవి చెల్లవు. అయితే మనకు ఎప్పుడు పంపిణీ చేస్తారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే ప్రతి నెల పెన్షన్లు అనేవి అనగా మనకు ఏప్రిల్ 1 నుండి ఏంటంటే ఈ డీబీటీ రూపంలో మనకి ఏంటంటే మీ యొక్క బ్యాంకుల్లోనే పెన్షన్ డబ్బులు అనేవి జమ అవుతాయి, మీకు చేతికి అనేది ఇవ్వరు అని చెప్పేసి మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి ప్రూఫ్తో అయితే మీకు వీడియో అనేది చేయడం అయితే జరిగింది. సో మీకు ప్రూఫ్ కూడా మీకు వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే 60 సంవత్సరాలు దాటినటువంటి వారికి కొత్త కార్డులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. ఇక పాత కార్డులు అనేది మనకైతే పనికిరావు. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. మీకు ఆ ప్రూఫ్ అనేది చూపించాలి కాబట్టి సో ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ పిన్ చేస్తున్నాను. ఇక్కడ మీరు క్లారిటీగా చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే సీనియర్ సిటిజన్ కార్డు ఇక డిజిటల్ కార్డుగా అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో 3 జిల్లాల్లో కొత్తగా వృద్ధాశ్రమాలు. అయితే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా వివిధ ప్రభుత్వ ప్రైవేటు సేవలు పొందేందుకు 60 ఏళ్ళు నిండినటువంటి వృద్ధులకు గుర్తింపుగా ఉండే సీనియర్ సిటిజన్ కార్డును ఇకపై రాష్ట్ర ప్రభుత్వం డిజిటల్గా అయితే అందించబోతున్నారు. గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో ఈ డిజిటల్ కార్డు అందించేలా కొత్తగా సర్వీస్ అనేది తీసుకురాబోతున్నారు. సో మీ సేవ ఇంటర్నెట్ కేంద్రాలతో పాటుగా అవగాహన ఉన్నటువంటి వారు మొబైల్ ఫోన్లలో కూడా వీటిని పొందేలా అయితే మనకు ఏపీ ప్రభుత్వం అయితే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. సో మనకు రాష్ట్ర సచివాలయంలో జరిగే senior citizen council state advisor board on disability సమావేశంలో దీనిపై నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. దీంతో పాటు ఈ ఏడాది శ్రీకాకుళము అలాగే అల్లూరి వృద్ధాశ్రమాల ఏర్పాటుపై కూడా అయితే నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి ప్రభుత్వము. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రభుత్వ ఆర్థిక సాయంతో నడిచే ఆసుపత్రుల్లో కూడా వృద్ధులకు మెరుగైనటువంటి చికిత్స అందించేందుకు ప్రత్యేక బెడ్లపై ఏర్పాట్లు కూడా అయితే చేయబోతున్నారు. అయితే మీరు దీని కింద చూసుకున్నట్లయితే దివ్యాంగ విద్యార్థులకు నేరుగా పెన్షన్లు, దివ్యాంగ కోటాలో మనకు సామాజిక పెన్షన్లు తీసుకున్నటువంటి వారు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి డీబీటీ అంటే డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్. సో మనకు ఈ ఆప్షన్ ద్వారా మనకి ఏంటంటే సొమ్మును జమ చేయబోతున్నారు. సో దీనిపై కూడా అయితే మనకు సమావేశంలో నిర్ణయించబోతున్నారు. ఇది నివాస ప్రాంతానికి దూరంగా వసతి గృహాలు, గురుకుల్లో ఉంటూ చదువుకునే విద్యార్థులకు ఊరటనివ్వబోతున్నారు. ప్రతి నెల పెన్షన్ కోసం ఈ విద్యార్థులు తాము ఉండే ప్రాంతానికి వెళ్లేందుకు వ్యయ ప్రయాసాలు పడుతున్నారు. సో దీన్ని గుర్తించినటువంటి ప్రభుత్వము వారి ఖాతాల్లోనే డీబీటీ రూపంలో వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో ఈ పెన్షన్ డబ్బులు అనేవి డైరెక్ట్గా వేసేందుకు నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా వసతి గృహాలు, గురుకుల్లో చదువుకుంటూ పెన్షన్లు తీసుకుంటున్న 10,000 మంది విద్యార్థులు ఉన్నట్టుగా ప్రభుత్వం అయితే చెబుతున్నారు. ఈ 10,000 మందికి ఏంటంటే డైరెక్ట్గా వీరు డీబీటీ మనకు డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్. సో ఈ ఆప్షన్ ద్వారా ఏంటంటే సో వారి యొక్క ఆధార్కు లింకప్ అయి ఉంటుందండి మొబైల్ ఇది బ్యాంక్ అకౌంట్. సో ఆ బ్యాంక్ అకౌంట్ ఏదైతే లింకప్ అయి ఉంటుందో సో దానికి ఏంటంటే డైరెక్ట్గా ఈ పెన్షన్ డబ్బులు అనేది ప్రభుత్వం అయితే వేసేస్తారు. సో వారు బ్యాంకు నుంచి తీసుకొని వాడుకోవాల్సి అయితే ఉంటుందండి. సో మనకి ఏంటంటే వాళ్ళు దివ్యాంగులు కాబట్టి వాళ్ళు వచ్చి పెన్షన్ తీసుకొని వాళ్ళు అధికారుల దగ్గర వేలిముద్ర వేసి సో ఈ విధంగా ఎక్కువ రిస్క్ లేకుండా సో ప్రభుత్వం ఈ వీరికి ఏంటంటే డైరెక్ట్గా బ్యాంకుల్లో అయితే వేస్తున్నారు. సో మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం అధికారులు అయితే వచ్చి పెన్షన్లు అయితే ఇస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.